Guppedantha Manasu సీరియల్లో మెయిన్ క్యారెక్టర్స్ ఎవరు అంటే రిషి, వసూలతో పాటు మహేంద్ర, జగతీలు కూడా. దాంట్లో రిషి మహేంద్ర బాండింగ్ అయితే వేరే లెవెల్. నిజంగా ఫాదరు కొడుకు ఇలాగే ఉంటారా అనిపించేలా ఉండేవారు వాళ్ళిద్దరూ కూడా. అయితే ఆ బాండింగ్ని వాళ్ళు ఎప్పటికీ మర్చిపోలేదు. సరదాగా మాట్లాడుకోవడం, బోల్డన్ని రీల్స్ చేయడం, కామెడీ వీడియోస్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూనే ఉంటాయి. అయితే ఈరోజు సాయి కిరణ్ గారి బర్త్డే సందర్భంగా రిషి సార్ సాయి కిరణ్ గారి హ్యాపీయెస్ట్ బర్త్డే అంటూ విష్ చేయడం జరిగింది. దానికి సాయి కిరణ్ గారు కూడా రిప్లై ఇవ్వడం జరిగింది. ఆహా, so you used that photo here finally. Thank you my dearest, missing our times and means search conversations like hell అంటూ, నీతో ఉన్న టైం నేను చాలా మిస్ అవుతున్నానంటూ సాయి కిరణ్ గారు కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా వసుధార కూడా సాయి కిరణ్ గారి బర్త్డే విషెస్ చెప్తూ ఉంది. ఇలా ప్రస్తుతానికి మహేంద్ర గారి బర్త్డేను టీమ్ మెంబర్స్ అయిన రిషి, వసు విష్ చేయడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు మహేంద్ర గారు అలియాస్ సాయి కిరణ్ గారు చాలా జరుపుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.